స్పందిస్తున్నారని చెప్పేసి అంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి అధికారులు అత్యుత్సాహం చూపించడం సరైనది కాదు. వాళ్ళు అనవసరంగా పట్టణాల్లో కూడా ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. పట్టణాలలో కూడా పేదవాళ్ళు, పట్టణాలు చెర్ల చుట్టూ కట్టుకున్న వాళ్ళంతా పేదవాళ్ళు ఉన్నారు. హైదరాబాద్ లాగా డబ్బున్న వాళ్ళు కట్టుకోలే. ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వాళ్ళు, చాలా చాలా చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, చిన్న పనులు చేసుకునే వాళ్ళు, చాలా రోజులు కష్టపడి కూడబెట్టుకున్న డబ్బులతోటి చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళని కూడా కూల్చాలనే ప్రయత్నం జరుగుతుంది, పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ప్రభుత్వం స్పందించి ఏమంటే స్టేట్మెంట్ ఇవ్వాలి, అధికారికంగా కలెక్టర్ వచ్చేసి మీ జోలికి రావట్లేమని చెప్పి ఇవ్వాలి. ఎక్కడైనా ఒకటి అరా చోట్ల పరిస్థితులు ఉన్న కాడ వాళ్ళని వాళ్ళని కూర్చోబెట్టాలి, వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలి అనే అన్ని రకాల వసతి కల్పించిన తర్వాత వాళ్ళ జోలికి పోవాలి. కానీ అట్లాంటిది లేకుండా ఏదో అధికారం ఉందని చెప్పేసి స్పందించి వెంటనే వచ్చేసి కూలుస్తాం, మీరు ఖాళీ చేయాలంటే మాత్రం ఊరుకునే ముచ్చట్లేదు. ఇది నల్గొండ జిల్లా పోరాటాల కిల్లా, మీ మీ అంతు చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇట్లా ప్రజల జోలికి అన్యాయంగా వచ్చినప్పుడు ఎవరైనా ఓడిపోయిన పరిస్థితులు ఉన్నాయి తప్ప మళ్ళీ ముందుకు గెలిచే పరిస్థితులు లేవు. వీళ్ళు ఒక్కలే కాదు, వీళ్ళ వెనకాల కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది, వీళ్ళు ఏమంటే అనేక కుటుంబాలు కూడా ఉన్నాయి. పెద్ద ఎత్తున ఈ కుటుంబాలను రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి, ప్రభుత్వం ఒకవైపున చెప్తా ఉంది ఇక్కడ మేము ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదు అయినా ఇక్కడ చేస్తున్నారని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు నా నా కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి అటు ప్రభుత్వం చెప్పకుండా ఇటు అధికారులు అతిథిగా స్పందించడం జరుగుతుంది. వెంటనే అధికారులు వాళ్ళు ప్రయత్నాలు విరమించుకొని సూర్యాపేట టౌన్లో ఎట్లాంటి సద్దుల చెరువు చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఏవైతున్నాయో వీళ్ళు ఏది ఏ దేని జోలికి పోవద్దని చెప్పేసి సిపిఎం పార్టీ నుండి డిమాండ్ చేస్తాను. ఒకవేళ అట్లా కనుక మీరు ప్రయత్నం చేస్తే మాత్రం రాబోయే కాలంలో ఖచ్చితంగా కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. మీరు వెనుకకు పోయేంత వరకు కూడా పోరాటం చేయడం తప్పదని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.